Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విందాం. అందరూ బైబిల్ గ్రంథాలు తెరిచి ఆది కాండము మరి 18వ అధ్యాయము 18వ మాట ఈ విధంగా ఉంది. అబ్రహాము నిశ్చయముగా బలమైనటువంటి జనముగా అవును. అందరికీ కలిసి చదువుతామా? నేను నిశ్చయముగా బలమైనటువంటి జనముగా దేవుడు మార్చును గాక. మరి ఈ మాటను చాలా జాగ్రత్తగా చూసినప్పుడు వాస్తవానికి ఆ రోజు అబ్రహామును బలపరిచినటువంటి ఆ యొక్క దేవదూతలు 18వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు మీరు చదివితే జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మనకు అర్థం అవుతాయి. దేవదూతలు అబ్రహాము గారి యొక్క గృహాన్ని దర్శించడం, ఆ గృహానికి వచ్చినటువంటి దేవదూతలను అబ్రహాం గారు, శారా గారు ఆతిథ్యం ఇవ్వడం, వాళ్ళు వాళ్ళని ఆశీర్వదించి మరి మరుసటి కాలములో మీకు బిడ్డలు దయచేయబడతారు, కుమారుడు దయచేయబడతాడనేటువంటి విషయాన్ని, దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబోతున్నటువంటి విషయాన్ని వాళ్ళతో మాట్లాడినప్పుడు అబ్రహాము ఆ మాటలు నమ్మాడు. నమ్మి సాష్టాంగపడి మరి నమస్కారం చేసినట్లుగా చూస్తున్నాం. వాళ్ళు అబ్రహాము యొక్క నేచర్ని చూసి, అబ్రహాము యొక్క ఆ సాక్ష్య జీవితాన్ని చూసి వాళ్ళు ఇస్తున్నటువంటి ఆశీర్వాదం ఏంటంటే చాలా బాగా రాయబడింది, నిశ్చయముగా నీవు బలమైనటువంటి జనముగా అవుతావు అనేటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితాల్లో కూడా మనం సొంతం చేసుకోవాలి. దేవుడు మనల్ని పిలిచాడు. దేవుడు మనలను ఆయన పనికే పిలిచాడు. ఆయన రాజ్య వారసులుగా ఉండడానికే పిలిచాడు. మన జీవితాన్ని బట్టి దేవుడు, మన జీవితాన్ని బట్టి, మన జీవిత విధానాన్ని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించాలనే కోరుకుంటున్నాడు. కాబట్టి ఎందరైతే అబ్రహాము వలె అబ్రహాము గారు జీవించిన విధానాన్ని కలిగి ఉంటున్నారో, దేవునికి సాగిలపడి నమస్కారం చేస్తున్నారు, దేవుని యందు పరిపూర్ణటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటున్నారో, దేవుడిచ్చే వాగ్దానాలు మన జీవితాలు నెరవేర్చబడతాయి అనేటువంటి విశ్వాసం ఎవరైతే కలిగి ఉంటున్నారో వాళ్ళ జీవితాలతో దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నటువంటి మాటలంటే, నిశ్చయముగా నీ యొక్క సంతానము బలము కలదై ఉంటుంది. అటు యొక్క వాగ్దానము మన జీవితాల్లో దేవుడు సఫలీకృతము చేయును గాక. పరిశుద్ధుడ, మహాగణుడ, వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మరొకసారి పాస్తానికి వస్తూ మీరు ఇచ్చిన వాగ్దానాన్ని మా జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా మేము ప్రార్థిస్తున్నాము, విశ్వసిస్తున్నాము. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడిన గాక. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.